హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో chicken curry ఎప్పుడూ చేసేలా కాకుండా సరికొత్త విధంగా తయారు చేసి చూపించబోతున్నానండి. ఇది Kashmiri style chicken curry. Chicken కర్రీని ఈ విధంగా తయారు చేసుకుని తింటే మామూలుగా కంటే ఒక ముద్ద ఎక్కువగానే లాగిస్తామండి. ఇది రైస్లోకే కాకుండా చపాతీ, రోటీలోకి అదిరిపోతుంది. ఎక్కువ గ్రేవీతో స్పైసీగా గుమగుమలాడే ఈ కాశ్మీరీ చికెన్ కర్రీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాశ్మీరీ చికెన్ తయారు చేసుకోవడానికి స్టవ్ పైన కొంచెం వెడల్పుగా మందంగా ఉండే కడాయి పెట్టుకోవాలి. ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇందులో ఒక 3 యాలకులు, ఒక 10 మిరియాలు, 2 బిర్యానీ ఆకులు, ఒక అనాస పువ్వు, కొద్దిగా జాపత్రి, అలాగే ఒక 2 ఇంచులు చెక్కను వేసుకుని ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకుని వీటిల్ని వేయించాలి. ఈ దినుసులన్నీ కూడా వేగిన తర్వాత మీడియం సైజులో ఉండే ఒక 4 ఉల్లిపాయలు తీసుకుని వీలైనంత సన్నగా పొడవుగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని గరిటెతో కలుపుతూ వేయించాలండి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుని కలిపేసుకుంటే ఉల్లిపాయలన్నీ కూడా చాలా త్వరగా వేగుతాయండి. ఇలా మనం గరిటెతో కలుపుతూ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా వేయించేసుకుందాము. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలండి. ఉల్లిపాయల్లో ఉండే పచ్చిదనం అంతా పోయి మంచి బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చినాయి కదండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు ఇలా గరిటెతో కలుపుతూ వేయించేసుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్టు మంచి సువాసన వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు మీడియం సైజులో ఉండే ఒక 3 టమాటాలను తీసుకుని టమాటాలని కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకుని ఈ ఆయిల్లో బాగా వేయించేసుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ టమాటా ముక్కల్ని కూడా గరిటెతో కలుపుతూ చక్కగా మగ్గించేసుకుందామండి. మనకైతే ఇక్కడ టమాటా ముక్కలన్నీ కూడా చాలా బాగా మగ్గిపోయినాయండి. చూడండి, మనకి ఎక్కడ కూడా ముక్కలు అనేవి కనబడకుండా టమాటాలన్నీ కూడా ఆయిల్లో మగ్గిపోయినాయి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసేసుకుని ఒక్క నిమిషం పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకుని బాగా కలిపేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు కాశ్మీరీ కారం పొడిని వేసుకోవాలండి. నేనైతే ఇంట్లో ఉండే కాశ్మీరీ కారం పొడిని వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర కాశ్మీరీ కారం పొడి లేకపోతే బయట మనకి షాపుల్లో కూడా దొరుకుతాయండి. ఒక 2 టేబుల్ స్పూన్లు కాశ్మీర్ కారపొడి వేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్లు ఇంట్లో ఉండే కారం వేసుకుంటే సరిపోతుంది. ఈ కాశ్మీరీ కారపొడి మనకి చక్కగా మంచిగా కూర అనేది కలర్ రావడానికి చాలా బాగా కనబడుతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను సాల్ట్ వేసేసుకుని ఇవన్నీ కూడా ఇందులో కలిసేటట్టుగా అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. ఈ పొళ్ళన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఒక 2-3 నిమిషాల పాటు వేయించేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు నీళ్ళని పోయాలండి. మరలా ఒకసారి గరిటతో మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా ఇంకిపోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించాలండి. ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఇలా గ్రేవీ అంతా కూడా బాగా ఉడికిన తర్వాత గ్రేవీ అనేది చాలా రెడ్ కలర్లో కనబడుతుంది. అలాగే ఆయిల్ అంతా కూడా ఈ విధంగా సెపరేట్ అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఒక 5 పచ్చిమిరపకాయల్ని కట్ చేయకుండా డైరెక్ట్గా పచ్చిమిర్చిని ఇందులో వేసేసుకోవాలండి. పచ్చిమిర్చిని కూడా వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ గ్రేవీ అంతా కూడా దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక అర కేజీ చికెన్ని ఇందులో వేసుకోవాలండి. నేనైతే ఒక అర కేజీ ఈ kashmiri chicken అయితే తయారు చేస్తున్నానండి. మీరు కేజీ chicken చేసుకున్న ఇవి కొలతలన్నీ కూడా డబల్ చేసుకుని వేసుకోవడమేనండి. ఈ గ్రేవీలో అంతా కలిసేటట్టుగా గరిటతో బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ చక్కగా ఈ chicken అంతా కూడా కలుపుతూ ఉడకనివ్వాలండి. చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అవ్వి అదంతా కూడా ఇంకిపోయేంత వరకు ఇలా మనం గరిటతో కలుపుతూనే ఉండాలి. లేకపోతే అడుగు భాగాన కొంచెం మాడు అనేది పడుతుందండి. చికెన్లో ఉండే నీళ్ళన్నీ కూడా ఇంకిపోయి మనకి ఆయిల్ అనేది సెపరేట్ అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు బీట్ చేసుకున్న పెరుగును వేసుకోవాలండి. పెరుగు వేసేసుకుని ఇదంతా కూడా ఇందులో కలిసేటట్టుగా కలిపేసుకుందామండి. పెరుగు వేసుకుంటే ఈ కాశ్మీరీ చికెన్కి మరింత టేస్ట్ వస్తుందండి. ఇదంతా కూడా కలిపేసుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకుని దీన్ని బాగా ఉడకనిద్దామండి. కూర ఉడకకుండానే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇదంతా వండిన తర్వాత తింటే ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతిసారి వండుకునే chicken కూరలా కాకుండా ఈ kashmiri chicken కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని కూడా వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడకనిచ్చిన తర్వాత ఆయిల్ అనేది చక్కగా సెపరేట్గా కనబడుతుంది కదా. 1.5 గ్లాస్ వరకు ఇందులో నీళ్ళని పోసుకుందాము. ముక్క మునిగేంత వరకు నీళ్లు పోసిన తర్వాత కలిపేసుకుని ఇందులో ఉప్పు కారం సరిపోయింది లేదో సరి చూసుకోండి. ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా కానీ కొద్దిగా ఇందులో వేసేసుకుని మరలా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కూరనైతే దగ్గరగా ఉడకనిద్దామండి. ఇది ఉడికేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుతూ ఉండాలి. అడుగున మాడు పట్టకుండా ఉంటుందండి. ఇలా కలిపేసి మరలా మూత పెట్టేసి ఇది దగ్గరగా గ్రేవీలా ఉడకనిస్తే సరిపోతుందండి. చూడండి, ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోయింది, దగ్గరగా ఉడికిపోయిందండి. దీనిపైన కొద్దిగా కొత్తిమీర తరుగు జల్లేసుకుంటే సరిపోతుందండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసేసుకుని కలిపేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే kashmiri chicken అయితే రెడీ అయిపోయిందండి.
ఇలా రెడీ అయిపోయిన చికెన్ని వేడివేడి అన్నంలో వేసుకుని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. మీరు ఎప్పుడూ చేసే చికెన్లా కాకుండా ఒకసారి ఈ విధంగా నేను చెప్పినట్టు ట్రై చేయండి. chicken కూర సూపర్ ఉంటుందండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ చేయండి.